అత్తా కోడళ్ళ కన్నిటి కథ.
వేద సంయుక్త ఏడుస్తూ ఉంటారు. ఎందుకంటే తన తల్లి వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిపోయిందని. వాళ్ళని ఓదార్చటానికి వాళ్ళ మేనత్త శకుంతల చాలా ప్రయత్నం చేస్తుంది. కానీ వాళ్ళు అలా బోరును ఏడుస్తూనే ఉంటారు. తదుపరి కార్యక్రమం ముగిసిపోయింది. నా మాట వినండమ్మా, మీరిద్దరూ ఒంటరిగా ఇక్కడుండటం అంత మంచిది కాదు. పెళ్ళిడికొచ్చిన ఆడవాళ్ళు ఒంటరిగా ఉంటే చూసే సమాజం దృష్టి మారుతుంది. నా మాట విని నాతో పాటు వచ్చేయండి అమ్మా. అక్కడ కూడా నలుగురు నానా మాటలు అంటారు కదా అత్తయ్య. మా బ్రతుకు మేము బ్రతుకుతాము, మమ్మల్ని వదిలేయండి. నేను మిమ్మల్ని అంత సులువుగా వదలను. నేను ఒక తల్లినే. అందులోనూ మీ నాన్న నాకు అన్నయ్య. నన్ను ఎంత అల్లారు ముద్దుగా పెంచాడో నాకు తెలుసు. తల్లిదండ్రులు లేని బాధ లేకుండా నన్ను చూసుకున్నాడు. అలాంటి మా అన్న పిల్లల్ని నేను ఎలా వదిలేయగలను? ఈ జన్మలో మా అన్నయ్య రుణం తీర్చుకోవటానికి ఆ భగవంతుడు ఇలా చేశాడేమో అంటూ చాలా దుఃఖంగా ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు ఆమెను ఓదారుస్తారు. శకుంతల వాళ్ళను ఒప్పించి తన ఇంటికి తీసుకొని వెళ్తుంది. వాళ్ళిద్దరూ శకుంతల ఇంటికి వెళ్తారు. కొన్ని రోజులు గడిచిన తర్వాత అత్తగారు, చూడండమ్మా, మీ బావలు ఇద్దరికీ మిమ్మల్ని ఇచ్చి పెళ్లి చేస్తాను. మీకు పెళ్లి ఇష్టమేనా? అందుకు వాళ్ళు ఇష్టమే అని సమాధానం చెప్పడంతో ఆమె చాలా సంతోషపడుతుంది. తర్వాత సంయుక్తకి అజయ్తో, వేదాకి మల్లేష్తో పెళ్లి జరుగుతుంది. వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడే వేద పుట్టినరోజు వస్తుంది. తను చాలా సంతోషంగా అత్తగారి దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, నా పుట్టినరోజుకి ప్రతి సంవత్సరం ఏదో ఒక గిఫ్ట్ ఇస్తావు కదా, ఇప్పుడు నాకు 21వ పుట్టినరోజు వస్తుంది. నాకు ఈసారి ఏం బహుమతి ఇస్తావు? నీకోసం ఒక మంచి బహుమతి అయితే దాచి ఉంచాను. అది నా గదిలోనే ఒక పెట్టెలో భద్రంగా ఉంది. అది ఖచ్చితంగా నీకే సొంతం అవుతుంది. త్వరలోనే అది ఖచ్చితంగా నీకిస్తాను. ఆ మాటలకి తను చాలా సంతోషపడుతుంది. ఇంతలో ఉన్నట్టుండి వేద ఒక్కసారిగా కింద పడిపోతుంది. వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకొని వెళ్తారు. అక్కడ ఉన్న డాక్టర్ శకుంతలతో మాట్లాడుతాడు. వాళ్ళిద్దరి మధ్య చాలా సంభాషణ జరుగుతూ ఉంటుంది. దాని అనంతరం అజయ్, సంయుక్త, మల్లేష్ చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఏమీ అర్థం కాదు. శకుంతల ఆ గదిలో నుండి బయటికి వచ్చి అక్కడ నుండి కిందకు దూకేస్తుంది. చూస్తుండగానే పెద్ద ఘోరం జరిగిపోతుంది. వాళ్ళు హడావిడిగా శకుంతలాని హాస్పిటల్ లోపలికి తీసుకువెళ్తారు. ఇక అప్పటికే ఆమె మరణించింది. వాళ్ళు బోరున ఏడుస్తారు. అప్పుడు డాక్టర్ వాళ్ళని ఓదారుస్తాడు.
డాక్టర్, అసలు ఏం జరిగింది?
మా అమ్మ మీతో ఏం మాట్లాడింది?
డాక్టర్, మా వేదకి గుండెలో రంధ్రం ఉందన్న సంగతి నాకు తెలుసు. ఆమెను మందుల ద్వారా ఇన్ని సంవత్సరాలు బ్రతికించాము. పోయినసారి హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పుడు మీరే అన్నారు కదా గుండె మార్పిడి చేయాలి అని. గుండె దానం చేయటానికి ఎవరూ లేరు. నేను నా గుండెను ఇవ్వాలనుకుంటున్నాను. నా గుండె నా కోడలికి వేయండి.
క్షమించాలమ్మా, బ్రతికి ఉన్న వాళ్ళ గుండెను అలా తీయడం చట్టరీత్యా నేరం. నేను దానికి ఏమీ చేయలేను. మీకోసం సహాయం చేయలేను. కాకపోతే ఆమె పరిస్థితి కొంచెం బాగానే ఉంది కాబట్టి కొన్ని రోజులు మందుల ద్వారా తగ్గించే ప్రయత్నం చేద్దాం. ఆ తర్వాత భగవంతుడి దయ.
లేదు డాక్టర్, నా కోడలు బ్రతకాలి. ఆలస్యం చేస్తే ఆమె ప్రాణాలకి ఇంకా ప్రమాదం ముంచుకొని వస్తుంది. నా మాట వినండి. దయచేసి నా గుండె నా కోడలికి వేయండి
అలా కుదరదండి, అర్థం చేసుకోండి. ఆ తర్వాత ఇలా చేసింది
అంటూ జరిగిన విషయం చెప్తాడు. ఆ మాటలకు వాళ్ళు చాలా బాధపడతారు.
ఆమె కోరిక మేరకు ఆ పని చేస్తున్నారు కదా డాక్టర్. లోపల డాక్టర్లు అదే పనిలో ఉన్నారు. వేద సురక్షితంగా ఉంటుంది.
వారం రోజుల తర్వాత వేదకి ఆపరేషన్ జరిగి ఇంటికి తిరిగి వస్తుంది. అప్పుడు వాళ్ళతో, అత్తయ్య గారు ఎక్కడా? ఇంట్లోనే ఉందన్నారుగా, ఎక్కడా కనిపించటం లేదు. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. వాళ్ళు ఆమెకి ఏ విషయం చెప్పకుండా ముందు నువ్వు విశ్రాంతి తీసుకో అని చెప్పి వేద కొంచెంసేపు విశ్రాంతి తీసుకుంటుంది. సాయంత్రం సమయంలో ఆమె నిద్రలేస్తుంది. ఇంట్లో ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్ళిపోయారు వీళ్ళంతా అని అనుకుని బయటకు వస్తుంది. ఎదురుగా అత్తయ్య ఫోటోకి దండ వేయటం చూసి ఏడవటం మొదలు పెడుతుంది. అత్తయ్య, ఏం జరిగింది మీకు? అయ్యో అత్తయ్య, ఏం జరిగింది అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సంయుక్త, అయ్యో వేద, ఏడవకు, అత్తయ్య ఎక్కడికి వెళ్ళలేదు, నీతోనే ఉంది. నేను చెప్పేది నిజం. అత్తయ్య మనసు నీతోనే ఉంది, నువ్వు బాధపడకు అంటూ ధైర్యం చెబుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందక్క? అత్తయ్య ఎందుకు చనిపోయారు? ఎలా చనిపోయారు? నా నోటితో నేను చెప్పటం కాదు, అత్తయ్య గారే నీతో చెప్తారు. నీకోసం అత్తగారు బహుమతి ఉంచారు కదా, ఆ బహుమతిని చూడు, అంతా నీకే అర్థమవుతుంది. వేద వెంటనే అత్తగారి రూంలో ఉన్న బహుమతిని చూడటానికి వెళ్తుంది. అత్తగారి రూంలో ఒక బహుమతి ఉంటుంది. ఆ బహుమతిని తెరిచి చూస్తుంది వేద.
అందులో ఒక ఉత్తరం ఉంటుంది. ఆ ఉత్తరాన్ని తెరిచి చూసి చదువుతుంది. అందులో ఇలా రాసి ఉంటుంది. అమ్మా వేదా, నువ్వు ఈ ఉత్తరం చదువుతున్నావు అంటే నువ్వు క్షేమంగా ఇంటికి వచ్చావని నేను నమ్ముతున్నాను. చిన్నప్పటి నుండి నిన్ను ఎంతో గారాబంగా చూసుకున్నాడు మీ నాన్న. నేను అంతే చూసుకున్నాను. నీకు ఆరోగ్యం బాగోదని ఎప్పుడూ హాస్పిటల్కి తీసుకువెళ్తూ ఉంటాం కదా. అది ఏంటో కాదు, నీ గుండెకి చిన్న రంధ్రం ఏర్పడింది. దానివల్ల నీకు ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్పారు. అప్పటికే నేను మీ నాన్న ఇద్దరం నిన్ను కాపాడటానికి ఎంతో ప్రయత్నం చేశాము. కానీ ఇంతలోనే యాక్సిడెంట్లో మీ నాన్న చనిపోయాడు. ఏమీ చేయలేకపోయాము. ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది. నేను ఒకటే నిర్ణయించుకున్నాను, నా హృదయాన్ని నీకు ఇవ్వాలని. నువ్వు నీ పుట్టినరోజుకి బహుమతి అడిగావు కదా, అదే ఈ బహుమతి. నా గుండెను నీకు బహుమతిగా ఇస్తున్నాను, జాగ్రత్తగా కాపాడుకో అని ఉంటుంది. దాన్ని చదివి బోరున ఏడుస్తుంది వేద. అత్తయ్య, ప్రపంచంలో ఏ అత్తయ్య ఏ కోడలికి ఇలా చేసి ఉండదు. భగవంతుడా, ఎందుకు ఇలా చేశావు అంటూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు సంయుక్త వచ్చి తనని ఓదారుస్తూ, వేద ఊరుకో, అత్తయ్య లాంటి మంచి మనసు నీతోనే ఉంది, దయచేసి బాధపడొద్దు. ఈ ఉత్తరం నేను ముందు చూసినా బాగుండేది, కానీ నేను అత్తయ్య చనిపోయిన తర్వాత దీన్ని చూశాను. ఇది మన బ్యాడ్ లక్ అని చెప్పుకోవాలి. అత్తగారు తొందరపడ్డారనిపించింది, ఎందుకంటే నీకు సరిపడా గుండె ఇప్పుడు దొరికింది. అత్తయ్య తొందరపాటి నిర్ణయం తీసుకున్నారు అంటూ ఏడుస్తుంది వేద. అక్క, నాకు గుండెకు రంధ్రం ఉందని నాకు ఎందుకు చెప్పలేదు? అందుకేనా మీరు మందులకు పేర్లు కనపడకుండా డబ్బాలో పెట్టి ఇచ్చేవాళ్ళు? వేద, ఇది నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటావో ఏమో, కానీ మేము అలా చేసింది మాత్రం నీ మీద ఉన్న ప్రేమతో అని చెప్తుంది. ఇక కొన్ని రోజులు గడిచాయి. కోడళ్ళు ఇంటి పెరట్లో ఒక చోట అత్తగారి విగ్రహాన్ని వాళ్ళ చేతులతో స్వయంగా వాళ్లే చెక్కుతారు. దాన్ని చూసిన వాళ్ళ భర్తలు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇలాంటి అత్తాకోడల్ని మనం ఎక్కడా చూసుండము. భగవంతుడు కూడా వీళ్ళని చూసి ఈర్ష్యపడినట్టున్నాడు. అందుకే ఇలా జరిగింది వీళ్ళకి.
అనుకుని బాధపడతారు. ఇక రోజులు గడుస్తున్నాయి. ఇద్దరు కోడళ్ళు అత్తగారిని దేవుడిలాగా చూసుకుంటూ రోజూ ఆమె దగ్గర ఒక పూలమాలను వేసి ఆమెను గౌరవిస్తూ ఉంటారు. ఈ కథ మీకు నచ్చిందా లేదా? కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి.